ప్రస్తుత కాలంలో చాలామంది చిన్న వయసులోనే పెద్దవారిలా కనిపిస్తున్నారు. అనారోగ్యకరమైన జీవనశైలి, చెడు ఆహారపు అలవాట్లు కారణంగా చిన్న వయసులోనే పెద్దవారిలాగా, దానితో పాటు చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అరవై సంవత్సరాల వయసులో కూడా ముప్పై సంవత్సరాల వయసులా కనపడాలంటే ముఖం పైన మచ్చలన్నీ కూడా తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా యవ్వనంగా మెరిసిపోవాలంటే ఈ వీడియోలో చెప్పే beautytips తప్పనిసరిగా ఫాలో అవ్వండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన పని లేకుండా మీ ఇంట్లో ఉండే కొన్ని పదార్థాలతోనే మీ ముఖాన్ని కాంతివంతంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చర్మంపై ఉండే మురికిని వదిలించడంలో బియ్యం పిండి చక్కగా పనిచేస్తుంది. బియ్యం పిండిలో కొంచెం పెరుగు కలిపి ముఖానికి అప్లై చేయండి. పది నిమిషాల తర్వాత ముఖాన్ని క్లీన్ చేసుకోవాలి. మీ ముఖం బాగా మెరిసిపోతుంది. చాలామంది ముఖం పైన నల్లటి మచ్చలు ఎక్కువగా ఉంటాయి. నల్లటి మచ్చలు త్వరగా తగ్గిపోవాలంటే అరటిపండు గుజ్జులో ఒక స్పూన్ పెరుగు కలిపి అలాగే ఒక స్పూన్ శనగపిండి వేసి పేస్ట్ లాగా తయారు చేసి ఈ పేస్ట్ని ముఖానికి అప్లై చేయండి. వారానికి రెండుసార్లు ఈ చిట్కాని పాటిస్తే మూడు వారాల్లోనే నల్లటి మచ్చలు తొలగిపోతాయి. మనలో చాలామంది తెల్లగా అవ్వాలని కోరుకుంటారు. కానీ ఎన్నో చిట్కాలు పాటించినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక స్పూన్ నిమ్మరసంలో ఒక స్పూన్ పాలను కలిపి మీ ముఖానికి అప్లై చేసి ఇరవై నిమిషాల తర్వాత కడిగేయండి. మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. ఈ చిట్కాను పాటిస్తే మీ ముఖం తెల్లగా మారుతుంది. ప్రతిరోజు రాత్రి స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి స్నానం చేయండి. ఒళ్ళు నొప్పులు తగ్గి ప్రశాంతంగా నిద్రపడుతుంది. మనలో చాలామంది పెదాలు నల్లగా ఉంటాయి. మీ పెదాలు ఎర్రగా మారాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో పెదాలను మర్దన చేయండి. గులాబీ రంగులోకి మీ పెదాలు మారిపోతాయి. నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తింటే చర్మం కాంతివంతంగా ఉంటుంది. అలాగే ముఖం పైన మడతలు ఏర్పడవు. అలాగే బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక స్పూన్ నెయ్యి తినండి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం కాంతివంతంగా కనపడాలంటే తేనెలో కొంచెం గంధం వేసి ముఖానికి అప్లై చేసుకోండి. మీ ముఖం వెంటనే మెరిసిపోతుంది. ముఖం పైన ముడతలు ఉన్నవారు కలబంద గుజ్జులో కొంచెం పసుపు వేసి ముఖానికి అప్లై చేయండి. ముఖంపై ముడతలు వెంటనే తొలగిపోతాయి. తెల్ల జుట్టు ఉన్నవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి ప్రతిరోజు తలకు అప్లై చేయండి. కేవలం పది రోజుల్లోనే తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. ముఖం పైన పింపుల్స్ ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ముఖానికి తేనె రాసి ఉదయం గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఒక వారం రోజులు ఈ చిట్కాని పాటించండి. ముఖంపై పింపుల్స్ వెంటనే తొలగిపోతాయి. కొంతమంది శరీరం అంతా తెల్లగా ఉన్నా మెడ మాత్రం చాలా నల్లగా ఉంటుంది. మెడపైన పెచ్చులు పెచ్చులుగా ఉంటుంది. మెడ నల్లగా ఉన్నవారు బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి స్క్రబ్బర్ లాగా మెడపైన బాగా రుద్దండి, తెల్లగా మారిపోతుంది. చుండ్రు సమస్యలతో బాధపడేవారు గుప్పెడు వేపాకులు నీటిలో మరిగించి ఆ నీటితో తలస్నానం చేయండి. వెంటనే చుండ్రు తగ్గిపోతుంది. అలాగే కళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్నవారు కళ్ళ కింద వేపాకు పేస్ట్ని అప్లై చేయండి. పీరియడ్ సమయానికి రావాలంటే బొప్పాయి పండును ఎక్కువగా తినండి. కరెక్ట్ టైంకి పీరియడ్స్ వస్తుంది. స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు పీరియడ్ సమయంలో నిమ్మరసాన్ని తాగండి. నెలసరి కడుపు నొప్పి రాకుండా రక్తస్రావం తగ్గుతుంది. బియ్యం కడిగిన నీటిలో ఎన్నో విటమిన్స్ ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీటితో తలస్నానం చేయండి. జుట్టు రాలకుండా చాలా ఒత్తుగా పెరుగుతుంది. అధిక బరువుతో బాధపడేవారు నీటితో మెంతులను నానబెట్టి ఆ మెంతి నీటిని ప్రతిరోజు తాగండి. త్వరగా బరువు తగ్గుతారు. ముఖం పైన మచ్చలు తొలగిపోయి మీ ముఖం తెల్లగా కనపడాలంటే వారానికి రెండుసార్లు తమలపాకుల పేస్ట్ని మీ ముఖానికి అప్లై చేయండి. పాదాలకు పగుళ్ళు ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు పాదాలకు కొబ్బరి నూనెను రాసుకోండి. పాదాల పగుళ్ళు తగ్గిపోతాయి. చాలామంది ముఖం జిడ్డుగా ఉంటుంది. ముఖం పైన జిడ్డు తొలగిపోవాలంటే నిమ్మరసంలో చిటికెడు పసుపు వేసి ముఖానికి రాసుకోండి. జిడ్డు తగ్గిపోయి మీ ముఖం నివారిస్తుంది. జుట్టు బాగా మెరిసిపోవాలంటే కోడిగుడ్డు సొనలో అరటిపండు గుజ్జును వేసి తల వెంట్రుకలకు అప్లై చేయండి. వెంట్రుకలు చాలా సాఫ్ట్గా మెరిసిపోతాయి. రాత్రి సమయంలో గురక పెట్టేవారు ఎడమ వైపుకు తిరిగి పడుకోండి. గురక తగ్గిపోతుంది. గుండె జబ్బులు అలాగే క్యాన్సర్ వంటి సమస్యలు రాకుండా ఉండాలంటే రాగి చెంబులో నీళ్లు తాగండి. దీనివల్ల మీ చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది కీళ్ల నొప్పులు అలాగే నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి మర్దన చేయండి. కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పులు తగ్గిపోతాయి. బెల్లంలో ఎన్నో విటమిన్స్ ఉంటాయి. శరీరంలో రక్తం లేని వారు ప్రతిరోజు అన్నం తిన్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. శరీరంలో రక్తం పెరుగుతుంది. బెల్లం తింటే ఎముకలు చాలా బలంగా తయారవుతాయి. పులిపుర్లు ఉన్నవారు అరటి తొక్కతో పులిపుర్ల పైన రుద్దండి. త్వరగా పులిపుర్లు ఊడిపోతాయి. ముఖం పైన బ్లాక్ హెడ్స్ ఉన్నవారు స్నానం చేసే ముందు మీ ముఖానికి ఆవిరి పట్టించండి. సులభంగా బ్లాక్ హెడ్స్ తగ్గిపోతాయి. అలాగే మోచేతులు చాలా నల్లగా ఉంటాయి చాలామందికి. అలాంటి వారు కలబంద గుజ్జుతో మోచేతులు రుద్దండి. చాలామంది చర్మం ముడతలు పడ్డం, నల్ల మచ్చలు, రంధ్రాలు వంటి సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారి కోసం పాలలో పసుపు కలిపి చర్మంపై రుద్దండి. చర్మం కాంతివంతంగా మెరిసిపోతుంది. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు రోజ్ వాటర్తో ముఖానికి శుభ్రం చేసుకోండి. ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. మన ఆరోగ్యానికి అల్లం చాలా మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక చిన్న అల్లం ముక్కను తింటే త్వరగా ముసలితనం రాదు. అలాగే ఎప్పుడైనా సరే తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఒక చిన్న అల్లం ముక్కను తినండి. తలనొప్పి అనేది క్షణాల్లో తగ్గిపోతుంది. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.